ధనుస్సు రాశి వారికి సప్తమ స్థానంలో గురువు, తృతీయ స్థానంలో రాహువు, చతుర్థ స్థానంలో శనీశ్వరుడు. అనుకున్న కార్యక్రమాలలో నూతన ఉత్సాహాలతో కొంతమంది సహాయంతో ముందడుగు వేయగలుగుతారు. కాలం అనుకూలంగా ఉంటుంది. శుభకార్యాలకు సంబంధించిన అంశాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. శుభవార్తలను కూడా వినగలుగుతారు. ఒక కార్యక్రమం ఒక అందుకు అనుకుంటే మరొక విధంగా కూడా అది మీకు అనుకూలంగా మారుతుంది. ప్రయోజనాలను సొంతం చేసుకోగలుగుతారు. టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకు, క్యాటరింగ్ వ్యాపారస్తులకు, తినుబండారాల వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. డొమెస్టిక్ హెల్పర్స్ తో మాత్రం సతమతమయ్యే విధంగా ఉంటుంది. ఈ విషయాలలో మాత్రం తగు జాగ్రత్తలు పాటించండి. మీరు అనుకున్న విధి విధానంగా వ్యాపారాన్ని అభివృద్ధిలో ఉంచగలుగుతారు. మంచి ఆదాయాన్ని కూడా సొంతం చేసుకోగలుగుతారు. ఎన్నో సందర్భాలలో మాట తీరు, ప్రవర్తన బాలేకనే ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. ఇది గ్రహించి మెలగండి. జీవిత భాగస్వామి సలహాలు సూచనల మేరకు కొన్ని నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు ఉద్యోగ ప్రయత్నాలలో అనుకూలంగా ఉంటుంది. కార్యాలయంలో నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. వివాహ ప్రయత్నాలు, పునర్వివాహ ప్రయత్నాలు సానుకూల పడతాయి. ప్రత్యేకించి ఫుడ్ వ్యాపారాలలో ఉన్నవారికి, కాస్మెటిక్స్ అలంకరణ వ్యాపారాలలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. చేతి నిండా పని కలిగే అవకాశం ఉంటుంది. 1కి 4 ఆర్డర్లను దక్కించుకోగలుగుతారు. మంచి పేరును కూడా సంపాదించుకోగలుగుతారు. సాధ్యమైనంత వరకు తక్కువగా మాట్లాడగలిగితే గొడవలకి ఇవి కారణం కాకుండా ఉంటాయి. ఇది గ్రహించి మెలగండి. మూడొంతులు ఏదైనా సందర్భంలో నోరు జారటము, కాస్తంత కోపతాపాలకు గురవటము, సాధారణమైనటువంటి సంభాషణ అనుకొని ప్రారంభించినప్పటికీ కూడాను అవి వివాదంగా మారటం, అవతల వాళ్ళకి మీ మీద అభిప్రాయం పోవడం, ఈ రకమైనటువంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ద్వితీయ ప్రయత్నంలో మంచి ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. మంచి శుభవార్తలను కూడా వినగలుగుతారు. ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు 2, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. అవకాశం ఉన్నవారు ఈ మహాలయ పక్షాల సందర్భంగా పెద్దవారిని స్మరించుకొని వారి పేరు మీద దాన ధర్మాది కార్యక్రమాలను విశేషంగా జరిపించగలిగితే తద్వారా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ప్రత్యేకంగా ఉద్యోగంలో ఆటంకాలు ఎదురవుతూ, ఉద్యోగంలో ఎదుగుదల లేక ఎప్పటికప్పుడు మారిపోతూ ఎక్కడా స్థిరత్వం లేనటువంటి పరిస్థితుల్లో రాబోయే దసరాల సందర్భంగా నవదుర్గాదేవి అమ్మవారి హోమాన్ని జరిపించండి. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మెడలో శక్తి డాలర్ని ధరించండి.